హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. 3339కి స్వాగతం అండి. Viswam 3339, viswam tarot 3339కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టడానికి రీజన్ మీకు తెలిసే ఉంటుంది. టెంపుల్స్ నిర్మాణాన్ని, శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ని పునర్నిర్మించడానికి ఈ ఛానల్ పెట్టడం అయిందండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి అమౌంట్ కానీ, మీరు రీడింగ్ తీసుకున్నటువంటి అమౌంట్ కానీ నేను టెంపుల్స్కి స్పెండ్ చేశానండి. అక్కడ నీటి వసతి లేదు, బోర్ వేయించేటువంటి ప్రయత్నం చేయడం కానీ, అక్కడ కరెంట్ లేదు, కరెంట్ వేయించేటువంటి ప్రయత్నం కానీ చేయడానికి నేను ఈ రీడింగ్ చేసి, ఈ రీడింగ్ నుంచి వచ్చేటువంటి మనీ కానీ, ఒకవేళ మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే ఆ యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి మనీ కానీ నేను అక్కడ స్పెండ్ చేయాలని ఆలోచిస్తున్నానండి. మీరు కూడా రీడింగ్ తీసుకోండి, నాకేమి మనీ ఉట్టిగా ఏమి ఇవ్వద్దు, నేను మీకు రీడింగ్ ఇస్తా. మీ రీడింగ్ డబ్బులు అక్కడ పెడతా. చాలామంది ఆ టెంపుల్స్ అనగానే రీడింగ్ తీసుకొని నేను అడిగిన దానికంటే ఎక్కువ మనీ ఇస్తున్నా, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వితిన్ 4-5 డేస్ని రీడింగ్కి వచ్చినటువంటి డబ్బులు నేను అక్కడ బోర్ వేయించడానికి స్పెండ్ చేస్తానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ నాకు సహకరిస్తున్నందుకు. అక్కడ నీటి వసతి కల్పించడానికి మీరు కూడా కనకదుర్గమ్మ బ్లెస్సింగ్స్, పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు అక్కడ, వారి యొక్క బ్లెస్సింగ్స్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఉన్నారు అక్కడ, వారి యొక్క బ్లెస్సింగ్స్ మీకు కూడా అందుతాయండి. Thank you అండి, thank you so much. మీరందరూ సహకరిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. వితిన్ 1 వీక్లోనే ఈ రీడింగ్స్ అమౌంట్ కావచ్చు. 70,000 అయితే బోరు వేయించే ఖర్చు అవుతుంది అంటున్నారు. ఆ అమౌంట్ గ్యాదర్ చేసి నేను అక్కడ ఇచ్చేస్తానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని రోజుల నుంచి ఆడ బోరు వేపియాలని అన్నీ ఉండింది. ఓకే అండి, thank you, thank you so much. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ నుంచి మీ లైఫ్లో ఎవరైనా విడిపోయి ఉంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది నేను ఈరోజు తీసుకునేటువంటి content. Please universe, please angels, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ విడిపోయి ఉంటే మళ్ళీ వీళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి వీళ్ళ లైఫ్లోకి ఫ్యూచర్లో వస్తారా రారా చెప్పండి universe. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వెళ్ళిపోయిన వారు తిరిగి వీళ్ళ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారా రారా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా మీ పర్సన్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, లవర్స్ అయినా సరే, ఇంకా పేరెంట్స్ అయినా సరే, సిస్టర్ బ్రదర్స్ అయినా సరే, ఎలాంటి రిలేషన్ అయినా సరే, మళ్ళీ మీ నుంచి విడిపోయిన వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారా రారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మంచి కార్డు వచ్చింది, వస్తారు వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Okay, king of swords, oh four of wands, ace of pentacles, knight of pentacles కనిపిస్తున్నాయండి. Knight of pentacles, queen of wands, four of pentacles, oh cups, two of cups. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Page of swords, ten of cups. Please universe, లైఫ్లో వీళ్ళు వ్యక్తులు మళ్ళీ కలుస్తారా లేదా? ఓకే, ఇది వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఇప్పుడు వీళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి కంపల్సరీ వస్తారండి. సెలబ్రేషన్ మోడ్లో రావాలని చూస్తున్నారు. తప్పకుండా ప్లాన్లు వేస్తున్నారు ఎలా రావాలి అన్నట్లు. మీ నుంచి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని రావాలి అన్నట్లు ఏదైనా ఓ సెలబ్రేషన్ మోడ్ ఏర్పాటు ఉంటే ఆ రకంగానైనా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని ఆలోచిస్తున్నారు. తప్పకుండా వస్తారు వాళ్ళు. అందువేళ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు తిరిగి మీ దగ్గరికి రావాలి, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, సెలబ్రేషన్ మోడ్లో రావాలని చూస్తున్నారు. ఒక కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే తను ఒక ఏది రాణి రాజు లాంటి గుణాలు మీ దగ్గర ఉన్నాయని ఒకటి ఆలోచిస్తున్నారు. తను అట్లా ఊకే కోపంతో మిమ్మల్ని నేనే రాజును అన్నట్లు, నేను చెప్పినట్లు వినాలా అన్నట్లు ఒకటి ఆలోచిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మీ లైఫ్లోకి వెళ్ళి ఎందుకు వెళ్ళిపోయానా అనేటువంటిది కూడా ఒకటి ఆలోచిస్తున్నారు. మీకు అన్న అలాంటి మీరు ఒక మంచి వ్యక్తి, ఈ వ్యక్తి నుంచి నేను ఎందుకు దూరం అయ్యాను అని చెప్పేసి కూడా ఒక విధంగా ఆలోచిస్తున్నారండి. డీప్గా ఆలోచిస్తున్నారు. అగో తప్పకుండా మంచి సెలబ్రేషన్ అండి. ఇది అంటేనే ఒక మ్యారేజ్లో ఎన్నో తోటి మళ్ళీ మీకు కలుసుకుంటారు. లవర్స్ ఉంటే తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు. విడిపోయిన భార్యాభర్తలు ఉంటే కూడా మళ్ళీ ఏదో రకంగా కలుస్తారు. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇట్లే ఏ రిలేషన్ అయినా సరే ఒక పెళ్ళి లాంటి సందర్భంలో అందరు కలుసుకోబోతున్నారండి. ఇది ఏసప్ పెటికల్స్ అంటే ఇవి అవకాశాలు ఉన్నాయండి. మంచి మంచి అవకాశాలు, మీకు మంచి బ్రైట్ ఫ్యూచరు ఉంది అన్నట్లు చాలా మంచి కార్డ్ అండి ఇది, పాజిటివ్ కార్డు. మీరు కలిసి ఈ నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు వచ్చి మంచిగా కలిసి ఉంటారనేటువంటి ఆలోచన. మీ మీ దగ్గరకు వస్తేనే అన్ని సెలబ్రేషన్ మోడ్స్ కానీ, మంచిగా మనీ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, పేరు పరపతి అన్నీ మీ దగ్గర ఉన్నాయి కాబట్టి మీ దగ్గరకు వస్తేనే బాగు అనేటువంటి ఆలోచన, మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో ఇలాంటివి మళ్ళా వస్తాయి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళు బయలుదేరి వస్తారండి కంపల్సరీ. ఇది వచ్చిందంటేనే వాళ్ళు ఇంకా మీకు ఒక పెటికల్స్ అంటే మనీ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలనని ఆలోచిస్తున్నారు. ఒకవేళ వీళ్ళు మనీ గురించి మిమ్మల్ని తక్కువ చూసి పోయినా కానీ అదే మనీ మీకు, మీరు మంచి వ్యక్తులు కాబట్టి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి. అదే మనీ నేను తీసుకొని మనీ ఆఫర్ తోటి నేనే ఇద్దాం వాళ్ళకి, అంత మంచి వ్యక్తులు కదా అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. తప్పకుండా రావాలని తిరిగి ప్రయాణం అవుతున్నారు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే. ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాండ్స్ అని అంటే తను ఆలోచిస్తున్నానంటే మీరు ఒక రాణి లేదా రాజు లాంటి వ్యక్తి కదా, నేను ఎందుకు దూరం చేసుకున్నాను అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఒకవేళ తను నాకు అన్నీ ఉన్నాయి అనే అహంకారంతో నేను ఎందుకు అట్లా ప్రవర్తించిన అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. వీళ్ళు మనీ మైండెడ్ ఉండిన్నారు అప్పుడు. చాలా మీ పర్సన్స్ వీళ్ళు మనీ మైండెడ్ అండి, ఎక్కువ స్వార్థంగా ఆలోచించిండ్రు అని చెప్పేసి ఇప్పుడు అనుకుంటున్నారు. ఆ స్వార్థపూరిత ఆలోచనలు వదిలేసి, ఈ మనీ మైండెడ్ వదిలేసి తప్పకుండా ప్రేమను పంచాలి, బంధాలు కూడా ముఖ్యమే కదా, ప్రేమ కూడా ముఖ్యమే కదా అని చెప్పేసి మీ లైఫ్లోకి కంపల్సరీ రావాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటుండ్రు. తప్పకుండా వస్తారండి. ఈ కార్డు వచ్చిందంటేనే మీది పూర్వజన్మ బంధం ఉంటుందండి. పూర్వజన్మ బంధము అప్పుడు ఏవైనా మిగిలి ఉంటే ఇప్పుడు మళ్ళీ కలుసుకోవాలనేటు కలిసి కలిసి మళ్ళీ జీవిత ప్రయాణం మళ్ళీ చేయాలి. మీ మధ్యలో ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా కానీ మళ్ళీ మీరు కలుస్తారండి, తప్పకుండా కలుస్తారు. మిమ్మల్ని ఇప్పుడు మీరంటే ఇష్టం కాబట్టి మీరు ఎప్పుడు ఇప్పుడు రిలేషన్లో తెలుసుకోవడం కానీ, ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోవడం కానీ, లేకుంటే వాట్సాప్లోకి ఎప్పుడు వస్తుండ్రు, ఏం పోస్ట్ చేస్తుండ్రు, ఇట్లా మీరు ఏది వాడుతుంటే అది మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీకు తెలియకుండానే వాళ్ళ నుంచి, మీ సరౌండింగ్లో ఉన్న వాళ్ళ నుంచి మీ గురించి ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. తప్పకుండా మీరు చాలా మంచి వ్యక్తులు, మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటారు. మీరు చాలా మంచి మనుషులు, అన్నీ ఉన్నటువంటి వ్యక్తులు, మంచి ఫ్యామిలీ వ్యక్తులు. ఒకవేళ లవర్స్ అయితే వాళ్ళు తప్పకుండా మ్యారేజ్ చేసుకుంటారు, హ్యాపీ ఫ్యామిలీ, మంచిగా జీవిస్తారండి. వస్తారు వాళ్ళు, కంపల్సరీ వస్తారు. చాలా మంచి కార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ నుంచి వెళ్ళిపోయినందుకు వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్కి రాలేదు కదా అన్నట్లు ఎందుకు వాళ్ళని బాధ పెట్టినా, మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో ఉంచిపోయిండ్రు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, ఎందుకు వాళ్ళని బాధ పెట్టినా, మంచి వ్యక్తులను ఎందుకు ఇబ్బంది పెట్టినా అని చెప్పేసి తను ఏదో ఇప్పుడున్న అక్కడున్న సిచ్యువేషన్లో ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ దగ్గరకు వస్తేనే ఇలాంటి సెలబ్రేషను, మంచి ఫ్యామిలీ, మంచి జీవితము ఉంటుందని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, దాని నుంచి బయటపడతారు. ఇది తన the world అంటే తను ఒక ఊకే తనది తను పెట్టుకొని తన పని తను చూసుకుంటూ ఎవరి జోలికి వెళ్ళకుండా, ఇప్పుడు ఎవరి మాటలు వినకుండా, ఎవరి చెప్పుడు మాటలు వినకుండా ఈ మోడ్లో నుంచి తన సరౌండింగ్లో తను వండుకుంటూ, తన హద్దుల తను, తన పరిధిలో తను వండుకుంటూ, తన పని ఏదో తను చూసుకుంటూ ఉంటున్నాడండి. ఇది కూడా చాలా పాజిటివ్ కార్డ్స్. ఆయన తన కెరీర్ ఏంది, తన జీవితం ఏంది, వాటి గురించి ఆలోచిస్తున్నాడు తప్ప ఇంకా వేటి గురించి ఆలోచిస్తలేడు. తప్పకుండా మీ దగ్గరికి రావాలని అని చెప్పి తను అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇంకో కార్డు వచ్చేసి మీకు ఇంతకు ముందుకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే, మనీ పరంగా కానీ, రిలేషన్ హోదా పరంగా కానీ ఇవ్వకుంటే ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చూస్తున్నారండి. కప్ ఆఫర్ తీసుకొని కంపల్సరీ వస్తారండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే, ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే, ఇది మీ దగ్గరకు వస్తేనే ఇలాంటి సిచ్యువేషన్లో అన్నీ సమృద్ధిగా ఉంటాయని చెప్పేసి అనుకుంటుంటారు. వావ్, the lovers, మీరు కలుస్తారండి, తప్పకుండా కలుస్తారు. ఓకే అండి, ఇప్పుడు మనం ఏంజిల్ గైడెన్స్ ఏందో చూద్దామండి. నాకు అది ఎడిటింగ్ చేయడం అట్లా సరిగ్గా రాదండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేను ఛానల్ మొదలుపెట్టిందే ఇప్పుడు.
నేను మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ రిలేషన్స్ కూడా షేర్ చేయండి అండి. టెంపుల్స్ గురించి కదా, మీరు గుడికి ఇట్లా కట్టించిన వాళ్ళు అవుతారండి. ఆడ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యూనివర్స్, ఏంజల్స్, మీ గైడెన్స్ మా పర్సన్స్కి ఏంటో ఇవ్వండి యూనివర్స్. మీ గైడెన్స్ని వాళ్ళు ఫాలో అవుతారు తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి యూనివర్స్కి గైడెన్స్ ఇవ్వమని. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగు, జనరల్ రీడింగ్ అండి. మీరు ఏ టైంకి చూసినా కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తాడా రాడా, మీరు ఆ పర్సన్ని ఆ టైంకి అనుకుంటే మీకు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయండి. ఇది పర్సనల్ రీడింగ్ కావాలిస్తే నేను ఫోన్ నెంబరు ఇస్తాను, మీరు తీసుకోవచ్చు. నేను మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటున్నాను. అది ఒకటి ఏంటంటే అభిమానం కొద్దీ నేను అడిగిన దానికంటే వాళ్ళు డబల్ ఇచ్చారు. ఇంతకుముందుకు రీడింగ్ తీసుకున్న వాళ్ళు అదే 70,000కి దగ్గర వచ్చింది అమౌంట్. అక్కడ ఇంకా బోర్ వేయడానికి మీరు కూడా ఇస్తే అక్కడ రీడింగ్ తీసుకొనే ఇవ్వండి, మీ సమస్య తీరుతుంది, అక్కడ పని కూడా జరుగుతుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకొకసారి సిఫల్ చేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటో ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓ మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ వచ్చింది. 5 కార్డ్స్ తీస్తానండి. ఆపర్చునిటీస్ ఎన్నో వస్తాయని చెప్తున్నారండి ఫ్యూచర్లో. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికన్నా హెల్ప్ చేయండి, లేకుంటే ఎవరి హెల్ప్ అన్నా తీసుకోండి అని చెప్తున్నారు. Don't stop, మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ ఆగొద్దు, మూవ్ ఆన్ అయిపోడు. ఆస్క్ your angels, ఏంజల్ని guidance అడగమని చెప్తున్నారండి యూనివర్స్ మనకు. రీకన్సిడర్, మీరు ఏదైనా ఏ దానికైనా ఇబ్బంది పడి ఉంటే రీకన్సిడర్ చేసుకొని అవి ఆలోచనలు తీసేసి మంచి ఆలోచనలు పాజిటివ్లో ఉండండి, ఆపర్చునిటీస్ వస్తాయి అని చెప్తున్నారు. ఫస్ట్ ఈ కార్డు మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్పింది. Choose a new direction అని చెప్తున్నారు. Remain positive, romance, big happy changes, no need to worry మంచి చెప్తున్నారండి.
మీరు ఇప్పుడు ఉన్న రీకన్సిడర్, మిమ్మల్ని మీరు చెక్ చేసుకొని ఒకసారి పాజిటివ్లోకి మారిపోండి. నెగిటివ్ ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి మీ పర్సన్స్ తిరిగి వస్తారనే రీడింగే వచ్చింది. వస్తారండి, మీరు మంచి వ్యక్తులనే వాళ్ళకి తెలిసింది, తప్పకుండా వస్తారండి. సరే మరి కామెంట్, మీకు రీడింగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ నుంచి వచ్చే మనీ అమ్మవారికి స్వామి వార్లకి చెందుతుంది కనుక మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళు అవుతారు. మంచి సంకల్పానికి మీ సహకారం ఉంటున్నందుకు మీకు ధన్యవాదాలండి. Thank you, thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.